ద్వాదశ రాశుల్లోకి లాస్ట్ రాశి మీనరాశి. ఇక తదుపరి మీనరాశి ఫలితాలు ఎలాగున్నాయా అంటే, అయ్యా వీరికి ఏలినాడు శని ప్రభావం, షష్టగ్రహ కూట ప్రభావం, రేపు గ్రహణ ప్రభావం, కొంచెం ఇబ్బందులు తగులుతున్నాయి. కుంభరాశికి లోనే ఉన్నప్పటికీ మీనరాశి వాళ్ళకు కూడా ఈ ఎఫెక్ట్, ఈ దోషం ఎలాగా, ఈ గ్రహణం చంద్రగ్రహణం రేపు సెప్టెంబర్ ఏడో తారీఖు వచ్చే గ్రహణం ఆదివారం నాడు గ్రహణం కొంచెం దోషాలు ఉన్నాయి. వారు కూడా గ్రహణ దోషాలు, గ్రహణానికి జాగ్రత్తలు పాటించండి, దైవానుగ్రహాన్ని పొందండి. మీరు కూడా మొన్నాడు సోమవారం నాడు సర్పదానం, చంద్రబింబదానం, బియ్యం దానం చెయ్యండి, నియమనిష్టలు పాటించండి. రాత్రి తొందరగా ఏడు గంటలకల్లా అన్నం తినడానికి ట్రై చేయండి, తొందరగా పడుకోవడానికి ట్రై చేయండి. ఆ ఒక్కరోజు నీచ నాన్ వెజ్ తినకుండా జాగ్రత్తలు పాటించండి. అలాగే ఈ శని మహాదశ, ఏలినాడు శని నడుస్తోంది. ఏలినాడు శనిలో కొంతమంది మీనరాశి వాళ్ళకి రాహు మహాదశ నడుస్తోంది, కొంతమందికి ఇది ఈ కుజ మహాదశ నడుస్తోంది, కొంతమందికి చంద్రమ. ఈ దశలు వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడతారు, చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే అందులో ఇప్పుడు మీనరాశి వాళ్ళకి నలభై దా యాభై దాకా ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంది. యాభై దాటిన దగ్గర నుంచే ఇబ్బందులు ఉన్నాయి మీనరాశి వాళ్ళకి. ఎందుకంటే ఈ లోపు నలభై ఐదు నా యాభై లోపు దాకా టాప్ పొజిషన్లో ఉంటారు మీనరాశి వాళ్ళు. శుక్ర మహాదశతో తొలతూగిపోతూ వాహవ్వా అంటూ ఉంటారు. అలాగే రవి మహాదశ పర్వాలేదు. ఇప్పుడు రాహు మహాదశ వచ్చే వాళ్ళు ఉన్నారు, అరవై దాటిన నుంచి రాహు మహాదశ వస్తుంది. వారు కొన్ని జాగ్రత్తలు, ఆరోగ్యరీత్యా బాగుండదు, గండాలు ఉంటాయి, యాక్సిడెంట్లు ఉంటాయి. వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటాయా అంటే, ఎంతసేపు శనికి ప్రతి శనివారం తైలాభిషేకం, నువ్వులు నూనె శనేశ్వరుడికి పొయ్యటం, అలాగే పెని ప్రతి శని త్రయోదశికి శనివారం నాడు శని త్రయోదశి వచ్చిన నాడు తైలాభిషేకం చేయించుకోండి. అలాగే ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి రావులపాలెంలో మందపల్లి అనే గ్రామంలో శని దేవాలయం ఉంది. ఆ శని దేవాలయానికి వెళ్ళండి శని త్రయోదశి నాడు, ఆడ తైలాభిషేకం. అలాగే శని శింగణాపూర్ షిరిడి మహారాష్ట్రలో అక్కడ కూడా వెళ్ళండి, శని త్రయోదశికి తైలాభిషేకాలు చేయించుకోండి, చక్కటి ఫలితాలు ఇస్తాయి. వారు కూడా చక్కని జాగ్రత్తలు తీసుకుంటూ మీనరాశికి అధిపతి గురువు బుధుడు. వారు బాబా గారిని, దక్షిణామూర్తిని, అలాగే వినాయకుడిని బాగా ఆరాధించాలి. వాళ్ళని వినాయకుడిని, దక్షిణామూర్తిని ఎంత బాగా ఆరాధిస్తూ శనికిని కంట్రోల్ చేసి దక్షిణామూర్తి కూడా శనిని కంట్రోల్ చేస్తాడు. అది దక్షిణామూర్తిని. అలాగే దశరథ శని కవచం అని ఉంది, అది వీళ్ళు పఠిస్తూ ఉంటే నిత్యం చక్కగా వీళ్ళకు కూడా ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. ఆ దశరథ శని కవచాన్ని ఏలినాడు శని జరుగుతున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఎంతో కొంత ఆ దశరథ శని కవచాన్ని పఠిస్తూ ఉంటే కూడా శని. అలాగే మేధా దక్షిణామూర్తిని బాగా ఆరాధించాలి. ఎంత ఆరాధిస్తే దత్తాత్రేయుని అంతకన్నా ఎక్కువ మేధా దక్షిణామూర్తి. ఆ దక్షిణామూర్తే శివుడు.
ఆ శివరూపమే దక్షిణామూర్తి అవతారం ఎత్తారు. వారిని ఆరాధిస్తూ ప్రతి గురువారం, శనివారం నవగ్రహాలు శనీశ్వరుని ఆరాధిస్తూ వెంకటేశ్వర స్వామి మధ్యలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటూ ఉంటే కూడా మీకు ఎన్నో ఉత్తమమైన ఫలితాలు. అలాగే నీటి గండాలు ఉన్నాయి, జాగ్రత్తలు పాటించండి. యాత్రలకు పెడితే ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తలు పాటించండి. మీరు సరదాగా విహారయాత్రలు చేస్తే ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తలు పాటించండి. ఈ హెలికాప్టర్లు ఎక్కేటప్పుడు ఆలోచించండి, ఏ ఫ్లైట్లు ఎక్కేటప్పుడు ఆలోచించుకోండి, యాక్సిడెంట్లు ఉన్నాయి. అలాగే ఆరోగ్యాలు బాగుండవు, గ్రహ బాధలు, విపరీతంగా ఫైనాన్స్ బాధలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఎటు చూసినా అన్ని రంగాల్లో ఏ రంగంలో చూసినా ఫైనాన్షియల్గా సినిమా రంగం కానీ రాజకీయ రంగం కానీ ఏ రంగంలో చూసినా ఇబ్బందులు బాగా మీనరాశి వాళ్ళకి. అందులో అరవై దాటిన దగ్గర నుంచి విపరీతం, యాభై దగ్గర నుంచి లోపున్న వాళ్ళందరికీ టాపు. అలాగే వ్యక్తిగత జాతకం చూపించుకోండి. అలాగే మీరు కూడా దేవాలయాలకి ఫండ్స్ కట్టండి ప్రతి నెల. అలాగే పీఠాధిపతులకు కానీ వేద పాఠశాలకు కానీ ధన సహాయం ప్రతి నెల ఇంతను పంపండి. అలాగే బే బీదలకు అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, సరస్వతి దానం చేయండి, పుస్తక దానం చేయండి, పెన్నులు కానీ స్వీట్లు కానీ పంచిపెట్టండి. ఫైనాన్షియల్గా ఉన్న వాళ్ళు కొంచెం దేవాలయాలకి బాగా కట్టించడానికి, బాగా డబ్బున్న వాళ్ళు దేవాలయాలు కట్టించండి, వారికి ఆరాధన చేయండి, బ్రాహ్మణులు ఆదుకోండి, తగిన దక్షిణ తాంబాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోండి. ఇలాంటి పనులు మంచి పనులు చేస్తూ ఉండడం వల్ల మీకు చక్కటి గురు ఫలితం, బాబా గారి ఫలితం, దక్షిణామూర్తి ఫలితం, శని కంట్రోల్లో ఉండడానికి, అక్కడ మీరు యోగాలతో అనారోగ్యంతో బాధపడే వాళ్ళు బాగుండడానికి, ఆరోగ్యాలతో పెళ్లి కాని వాళ్ళు పెళ్ళిళ్ళు, వ్యాపారాల్లో నష్టపోయిన వాళ్ళు వ్యాపారాల్లో బాగుండడానికి, అనేక రకాలుగా సమస్యల్లోంచి బయటపడాలంటే నేను చెప్పిన రెమెడీలన్నీ పాటిస్తూ చక్కటి ఫలితాలు పొందుతూ ఏదేమైనప్పటికీ టూ వీలర్ వీలర్ జాగ్రత్త. టూ వీలర్ డ్రైవింగ్ చేసే వాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోండి. అందులో ఫైనల్గా చెప్పేది ఏమిటంటే మీనరాశి వాళ్ళకు కూడా కొన్ని ఆడవాళ్ళు వివాహ విషయంలో జాగ్రత్తలు తీసుకోక తప్పదు. విడాకులు ఎక్కువైపోతాయి. అందులో ఏదేమైనా ఈ రోజుల్లో ఈ రోజుల్లో విడాకులు ఎక్కువైపోయాయి, అక్రమ సంబంధాలు ఎక్కువైపోయాయి విపరీతంగా. చిన్న లేదు, పెద్ద లేదు, తారతమ్యం లేదు, మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు. ఎక్కడ చూసినా కులాంతర వివాహాలు పక్కన పెట్టండి. ఇంకా అక్రమ సంబంధాలు ఎక్కువైపోయాయి, ఇవి తగ్గించుకోండి. పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే తల్లిదండ్రులు బాగుంటే పిల్లలు తలెత్తు తిరుగుతారు బయట. మనమేదో గొప్ప అనుకుని చేసుకుంటే మీరు జైలుకి వెళ్తారు, వాళ్ళు జైలుకి వెళ్తారు, పిల్లలు మధ్యలో ఇరుక్కుపోయి నరకం అనిపిస్తూ ఎవ్వరికి చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకోవాలా, బతకాలా? ఆ ఆస్తులు వేరే వాళ్ళు ఆక్రమించుకుని వాళ్ళని ఇబ్బందులు పెడతారు, సరిగ్గా చూడరు.
ఎవరు ఆదుకోరు, డబ్బు కోసం ఆదుకుంటారు. ఆ డబ్బు సేపు తర్వాత మెడలట్టు బయటకు గంటేస్తారు. వాళ్ళు అడుక్కునే వాళ్ళు అవుతారా, లేకపోతే ఆత్మహత్యలు చేసుకుంటారా, ఏ రకంగా అవుతారో ఎవరికి అర్థం కాదు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే అన్ని రాసుల వాళ్ళకి, ద్వాదశ రాసుల వారికి ఫైనల్గా చెప్పేది ఏంటంటే అక్రమ సంబంధాలు తగ్గించుకోండి. వేరే విధంగా మీనరాశి వాళ్ళు చేసే పనులు కూడా ఏ విధంగా అయినా సరే దైవ బలాన్ని పెంచుకోండి, దైవాన్ని ఆరాధించండి, లేని వారిని ఆదుకోండి, దేవాలయాలకి బాగా డబ్బుంటే దేవాలయాలు కట్టించండి, మంచి మంచి పనులు చేయండి. ఏ విషయంలో చూసినా. ఇంకోటి, ఈ రాశి వాళ్ళు కూడా ఎక్కడయ్యా జాగ్రత్తలు పాటించాలంటే ప్రేమ వివాహాలు చాలా ఫెయిల్యూర్ అయిపోతారు. మీరు ఏదేమైనా ప్రేమ వివాహాల్లో ఫెయిల్యూర్ అవడం గ్యారంటీ, ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతారు. ఎందుకని? గ్రహస్థితులు బాగోలేదు, అనుకూలంగా లేవు, గ్రహాలు కూడా అనుకూలం. ఎందుకు? షష్టగ్రహ కూటం, అందులో ఆ షష్టగ్రహ కూటం విపరీతమైన నష్టాలు కష్టాలు రప్పిస్తుంది. ఆ కష్టాల్లోంచి బయటపడడానికి ఈ షష్టగ్రహ కూటాన్ని భరించడానికి ఏ ఆఖరికి షష్టగ్రహ కూటం ఎవరయ్యంటే అమ్మవారిని ఆరాధించాలి. ప్రతి మంగళవారం మీకు ఇష్టం వచ్చిన అమ్మవారు, అందులో ఈ ఎక్కడ వారాహి దేవుని బాగా ఆరాధించండి, ధూమావతి దేవుని ఆరాధించండి, ప్రత్యంగిని ఆరాధించండి, తార ఇలాంటి దేవతల్ని, వైష్ణోదేవిని ఆరాధించండి. అలాగే మన అస్సాంలో ఉన్న కామాక్షి దేవుని బాగా ఆరాధించండి. ఇందులో ఈ దేవతలను మీరు మంగళవారం కానీ, శుక్రవారం కానీ, అమావాస్య నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ ఈ అమ్మవార్లను మీరు అస్తమాను హోమాలు జపాలు చేయించుకుంటూ ఉంటే, ఈ దేవతలను మీరు ఎంత బాగా సేవ చేసుకుంటే ఆ దేవతలకు మీరు అర్చనలు మధ్య మధ్యలో అమ్మవారికి పసుపు కుంకుమ చీర జాకెట్టు గాజులు ఇస్తూ మంగళవారం కానీ శుక్రవారం కానీ పౌర్ణమి నాడు కానీ స్తోమత ఉన్న వాళ్ళు చీర జాకెట్టు పసుపు కుంకుమ గాజులు పువ్వులు అమ్మవారికి సమర్పించండి. అమ్మవారి దగ్గర పెట్టి తీసుకోవడం కాదు. చాలా మంది తప్పు చేస్తున్నారు, అమ్మవారి పాదాలు పెట్టి దగ్గర పెట్టి తీసేసుకుంటున్నారు. అమ్మవారి దగ్గర పాదాలు పెట్టి తీసుకోవడం అది సభ్యత కాదు. కారణం చెప్పనా, స్తోమత ఉన్న కాటికే చీర జాకెట్టు ఎర్రది కానీ ఆకుపచ్చ కానీ ఈ ఎల్లో కానీ ఈ చీరలు కొనండి, ఎంతో కొంత పెట్టి ఐదు వందలు ఎంతో పెట్టి ఆవిడకి సమర్పించేయండి, తీసుకోకండి. ధర్మం ఏంటంటే అమ్మవారు ఒళ్ళో పెట్టిన చీర తీసుకోవడం ధర్మం కాదు. నేను ఇంకో శాస్త్రం చెప్తున్నాను. ఈ ఇప్పుడు ఈ మధ్య అమ్మవారు చీరలు వేలం పేట వేస్తూ ఉంటారు, అది కొని దానం చేయండి, కట్టుకోకండి. దేవాలయాల్లో అమ్మవారి బట్టలు వేలం వేస్తూ ఉంటారు. ఆ వేలం వేసినప్పుడు చీరలు కొంటారు, కొని అమ్మవారి వస్త్రం ఈ వస్త్రం కట్టుకుంటాం మేము అని అంటారు. అక్కడ మీకు తెలియని పాయింట్ అవుట్ ఒకటే, కట్టుకోకూడదు. ఆ చీరను ఇంకొకరికి, లేబర్కి, అంటే ఏ జాతి అయినా సరే సుమా, అక్కడ బ్రాహ్మణులకే పెట్టమని వీళ్ళకి పెట్టమని, ఎవరికైనా ఆ అది పని మనుషులకైనా ఆ వస్త్రదానం ఇవ్వండి, కట్టుకోకూడదు. ధర్మం. వేలం వేసిన అమ్మవారి చీరలు కట్టుకోకూడదు. ఇది వినండి, అర్థం చేసుకోండి. ఏ జాతి వాళ్ళని చెప్పలేదు, అన్ని రాసులకి ద్వాదశ రాసులకి అన్ని విధాల తగిన జాగ్రత్తలు పాటిస్తూ సుఖ సంతోషాలతో ఉండాలని అనంత శర్మని నేను మీకు విన్నపించుకుంటున్నా.